ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారనే ఆరోపణలపై సెంట్రల్ క్రైమ్ స్టేషన్ ఏసీపీ ఉమామహేశ్వరరావును తెలంగాణ అవినీతి నిరోధక శాఖ అరెస్ట్ చేసింది. గతంలో ఇబ్రహీంపట్నం ఏసీపీగా పనిచేసిన సమయంలో ఉమామహేశ్వరరావు అవినీతికి పాల్పడ్డారని, సాహితీ ఇన్ఫ్రా కేసులో నిందితుల నుండి డబ్బులు వసూలు చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. భూ వివాదాల్లో బాధితులకు కాకుండా నేరస్తులకు అండగా నిలిచి పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసినట్లు సమాచారం. అశోక్నగర్లోని ఉమామహేశ్వరరావు ఇంటితో పాటు హైదరాబాద్లోని అతని స్నేహితుల ఇళ్లు, సీసీఎస్ కార్యాలయం, ఆంధ్రప్రదేశ్లోని రెండు వేర్వేరు ప్రాంతాల్లో పది గంటలకు పైగా ఏసీబీ సోదాలు జరిగాయి. ఘట్కేసర్లోని ఐదు ఆస్తులు సహా ఉమామహేశ్వరరావుకు చెందిన పదిహేడు ఆస్తులను ఏసీబీ అధికారులు గుర్తించారు. అతని నివాసంలో ఆరు వందల గ్రాముల బంగారంతో పాటు ముప్పై ఎనిమిది లక్షల నగదును పట్టుకున్నారు. స్వాధీనం చేసుకున్న సొత్తు మొత్తం విలువ సుమారు మూడు కోట్లు ఉంటుందని భావిస్తున్నారు. ఉమామహేశ్వరరావుపై ఫిర్యాదులు అందడంతో ఏసీబీ అధికారులు నిఘా పెట్టారు. ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టినట్లు గుర్తించారు.